పంతులు గారు మన పూజా మందిరం వద్దకు వేయించేశారు కాబట్టి భక్త యావన్ మంది ఈ పూజా మందిరం దగ్గరకు వచ్చి ఈ పూజలో పాల్గొంటారని కోరుకుంటున్నాం.
ద్వారకా నగరంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి వారు, అయ్యా నువ్వు వేసుకున్నటువంటి మణిహారాన్ని నాకు ఇచ్చి అని అన్నాడు. అయ్యా నీకు ఇవ్వను, నేనే ఇంటికి పట్టుకెళ్ళిపోతానని ఆ యొక్క సత్రాజిత నరేంద్రుడు వృద్ధి చేసినటువంటి ఏదైతే వ్రతం ఉందో చెప్పమని చెప్పేసరికి, కుమారా ఆయువును సర్వ సంపత్తును వృద్ధి చేసి వినాయక వ్రతము అనేటువంటి వ్రతము కలదు. ఆ వ్రతము చేసినట్టయితే మనుష్యులు సమస్త కష్టాల నుంచి విడవబడి మరి అన్ని కూడాను కోరిన కోరికలన్నీ కూడాను తీర్థారాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయినాడు. అటువంటి సమయములోనేమో అతని తమ్ముడు సత్రాజిత నరేంద్రుడు తాలూకా తమ్ముడేమో మెడలో ధరించుకుని శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకా నగరానికి వెళ్ళాడు. మరి అక్కడికి అతని అన్నదమ్ముడు వెళ్ళాడు కదా, నేను మరి అక్కడికి వెళ్తే బాగుండదని ఇతను అడవికి వెళ్ళాడండి. చూడండి, కుర్రాళ్ళు చపల చిత్తులు అనడానికి ఈ కథలోనే ఉంది. మరి ఆ కుర్రాడేమో అడవికి వెళ్ళాడు వేసుకొని. అయితే ఆ శమంతకమణి ఎలాగుంటుంది అని అంటే, దానిమ్మ పిక్క మీకు తెలుసు.
భక్త యావన్ మంది ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుకుంటున్నాం.
బాలయ్య.
తర్వాత ఎవరికి బయటకు.